వీణవంక మండల కేంద్రంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి జన్మదిన వేడుకలను వీణవంక బస్టాండ్ ఆవరణలో కేక్ కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్ గౌడ్, ఫ్యాక్స్ చైర్మన్ విజయ్ భాస్కర్, మాజీ ఎంపీపీ రేణుకా తిరుపతి రెడ్డి, మాజీ జెడ్పీటీసీ వనమాల సాదవరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ లతా శ్రీనివాస్, మాజీ సర్పంచ్ నీలకుమారస్వామి, ఉప సర్పంచ్ భానుచందర్ రెడ్డి, శరత్ కుమార్ రెడ్డి, నాయకులు యాసిన్, గెల్లు కొమరయ్య, మధు, రాములు, మధుసూదన్ రెడ్డి, పర్లపల్లి తిరుపతి, కొండలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండల కేంద్రంలో వీణవంక ముద్దుబిడ్డ హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రశ్నించే గొంతుక అసెంబ్లీ టైగర్ కౌశిక్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఎల్లప్పుడూ ఇలాగే పోరాడాలని, ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో లేకపోతే ఇతరత్ర అవసరాలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు సమకూర్చట్లో ఎప్పుడూ ప్రశ్నించే గొంతుకగా ఉండాలని, హుజురాబాదు నియోజకవర్గ పేరు ప్రతిష్టలు రాష్ట్ర స్థాయిలో నిల్చున్నబెట్టినటువంటి కౌశిక్ రెడ్డి గారికి మరొక మారు జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
టైగర్ వీణవంక ముద్దుబిడ్డ పాడి కౌశిక్ రెడ్డి మన హుజురాబాద్ ఎమ్మెల్యే గారి జన్మదిన వేడుకలు వీణవంక బస్టాండ్లో చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ ఈ ఈ పుట్టినరోజు వేడుకలు వీణవంక మండలంతో పాటు మొత్తం హుజురాబాద్ నియోజకవర్గం హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. మా మా స్వగ్రామైన ముద్దుబిడ్డకు మేము జన్మదిన స్పెషల్గా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముందు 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 తను ఎమ్మెల్యే, దాని తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గెలుస్తాడు, దాని తర్వాత మంత్రి కూడా అవుతాడు. మా వీణవంక మండలం తరఫున ఎల్లప్పుడూ ఆయన ఇంకా ఇరవై సంవత్సరాలైనా ఆయన అన్ని అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అంది అందించుకుంటూ ఆ కుటుంబానికి ఆయనకు ఆయన ఆరోగ్యాలు కలగాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ.
వీణవంక ముద్దుబిడ్డ మన ప్రియతమ నాయకుడు హుజురాబాద్ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి జన్మదిన సందర్భ వేడుకలు జరుపుకోవడం జరిగింది. రైతుల పక్షాన, దళితుల పక్షాన దళితులకు దళిత బంధు ఇవ్వాలి రెండో విడత అని విడత అని డిమాండ్ చేస్తున్నాడు. తనను ప్రశ్నిస్తే ప్రశ్నిస్తే హెచ్చరిస్తూ కేసులు పెడతాం పెడుతున్నారు. ఇది ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిస్తున్నా.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మరి మన ప్రియతమ నాయకుడు కౌశిక్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని వీణవంక మండల నాయకులందరం కలిసి, మరి నాయకులము కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఘనంగా ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసి మరి కేక్ కట్ చేయడం జరిగింది. మరి అతను ఇదే విధంగా నిండు నూరేళ్లుగా మరి ఐరాగ్యాలతో ఐరారోగ్యాలతో ఉండాలని, ఈ పదవి కాకుండా ఉన్నతమైన పదవులు అధిరోహించాలని.
గౌరవ పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఘనంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ మన కౌశిక్ రెడ్డి గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ ఎమ్మెల్యే గారు మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, ఎంతో చక్కగా అంటే ప్రజల కోసం, మన ప్రజానికం కోసం కొట్లాడుతున్నాడు. ఇలాగానే ఇంకా నాలుగేళ్ళు కొట్లాడ కొట్లాడాలని కోరుకుంటున్నాం.
వీణవంక మండలంలోని టీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలం, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీపీలు, మా సింగిల్ విండో చైర్మన్ గారు అందరం కలిసి ఈరోజు వీణవంక బస్టాండ్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలి. వచ్చేసరికి మన టీఆర్ఎస్ గవర్నమెంటే పక్కా వంద శాతం వస్తుంది. ఈ కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలతోటి ప్రజలను తికమక చేస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు.